మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 30 గురించి తెలుసుకోబోతున్నాం. చెప్పబడే చైతన్యము, ఈశ్వరుడని చెప్పబడే చైతన్యము, అంతర్యామి చైతన్యము, బ్రహ్మ అని చెప్పబడే చైతన్యము అన్నీ కూడా ఒకటే. అద్వైత శత్రువులకు ఏదో విధంగా అర్థం చెప్పడం కోసం ఈశ్వరుడు శేషి అవయవి అని చిత్తులైన జీవులు అచిత్తైన జగత్తు ఈశ్వరునికి శేషాలని అవయవాలని చేసే కల్పనకు శృతి ప్రమాణం కానీ ప్రత్యక్షాది ప్రమాణాలుగా కానీ ఏవీ లేవు. నేను ఈశ్వరుని అవయవాన్ని అని ఏ జీవుడు అనుకోవడం లేదు కదా. విరాట్ స్వరూప పవర్ణ ఆది పరమములైన శత్రులు నాగరూపాత్మక ప్రపంచ రూపంలో కనబడేది కూడా బ్రహ్మయే. ఇదంతా బ్రహ్మ వివర్తమే అని చెప్పుచున్నాయి. కానీ ఈశ్వరుడు శేషి, జగజ్జీవులు శేషములు అని చెప్పడానికి ఉద్దిష్టములైనవి కావు. అవయవ సముదాయమే కదా. అవయవ అంటే అవయవాలు దేనికది విడదీస్తే అవయవమే లేకుండా పోతుంది. ఈశ్వరునికి ఇలాంటి స్థితిని కల్పించడం అయుక్తం కదా. అవయవాల కంటే భిన్నంగా అవయవ ఉంటుంది అని అంటే అది ప్రత్యక్షాది ప్రమాణ విరుద్ధం. అద్వైతం ప్రత్యక్షాది విరుద్ధం అంటూ ఒక మూల శ్రీ శంకరాచార్యులకు ఆక్షేపిస్తూ ఇలాంటి కల్పనలు చేయడం ఎంతవరకు యుక్తం? అందుచేత దురాగ్రహం వదిలి అద్వైత సిద్ధాంతానుసారం ఔపనిషదప విషయాలకు భగవత్పాదులు చూపిన సమన్వయం అంగీకరిస్తే ఏ విరోధాలు ఉండవు. ఆయా ఆగమాదులలోనూ తదనుసారి పురాణాలలోనూ లేదా పురాణానుసార్యాగమాలలోనూ ఉన్న విషయాలను ఉపనిషత్తులలో చొనపడు కోసం చేసే ప్రయత్నాల వల్ల వచ్చిన బాధ ఇది అంతా. అధికారానుసారం ఆయా పురాణాగమాదులలో చెప్పిన భగవదారాధనల ద్వారా చిత్తశుద్ధి సంపాదించుకొని ఉపనిషత్తులలో చెప్పిన జ్ఞాన మార్గానికి వెళ్ళడం మంచిదని బోధించడం అత్యుత్తమమైన మార్గం. ఉపనిషద్వాక్యాలలో వాక్యార్థాలు చెప్పి ఉండవు. శ్రీ శంకరాచార్యులు దూషించవలసిన పని ఉండదు. ఏదైనా ఒక గ్రంథాన్ని తీసుకొని దానిలో ఉన్న విషయాలను పరిశీలించేటప్పుడు అటూ ఇటూ బేసనకుండా ఆ గ్రంథంలోని విషయాన్ని గూర్చి మాత్రమే చర్చించాలి. కానీ ఎన్నో స్వకల్పోపకల్పితాలు, అన్య సంప్రదాయ సంబంధ గ్రంథస్థ విషయములు దానిలో చేర్చి ఇవన్నీ ఆ గ్రంథంలో ప్రతిపాదించినవే అనడం పండితజన మోదయోగ్యం కాదు. ప్రధానమైన ఉపనిషత్తులు అన్నిటిలోనూ పరతత్వాన్ని బ్రహ్మ లేదా ఆత్మ అని మాత్రమే అంటుండగా ఆ బ్రహ్మకి తమ ఇష్టానుసారం ఒక పేరు పెట్టి, ఒక శరీరం ఇచ్చి, ఒక ప్రమాదమైన లోకం ఏర్పరిచి, వస్త్రాలు, అలంకారాలు, ఆయుధాలు, పరివారాలు, వాళ్ళలో కూడా తారతమ్యాలు ఇవన్నీ కూడా కల్పించి వీటిలో ఏ ఒక్కటి కూడా ప్రధానోపనిషత్తు.